రైతుల్లో నెలకొంది పత్తి రైతులు అంటే దానికి ప్రధాన కారకులు, విశేష కృషి చేసిన వారు మన గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు. వారి కృషి ఫలితంగా అనేక ఆటంకాలు ఎదురైనప్పటికీ, ఆలస్యమైనప్పటికీ కూడా ఇక్కడ ఈరోజు పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడానికి కారణం మరి వారికి, అలాగనే మార్కెట్కి అన్నిటికన్నా కీలకమైనది. మరి ఈరోజు మనందరం కూడా ఈ స్థానంలో ఉన్నామంటే మార్కెట్ యార్డు గౌరవ జేడీ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తాను. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా భామిని మండలంలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం కూడా ఒక విశేషమని మీ అందరి దృష్టిలో పెడుతున్నాం. ఈరోజు ఇక్కడ రైతాంగం పడుతున్న బాధల్ని రెండు దశాబ్దాల కాలంగా శ్రీకాకుళం ఉమ్మడిగా ఉండేటప్పుడు పార్వతీపురం, పాలకొండ, రాజాం, ఎచ్చెర్ల నియోజకవర్గాల కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాలు పెట్టడానికి పోరాటం చేశాం. రెండు వేల ఆరులో నిరాహార దీక్ష చేస్తే రాజాంలో గౌరవ పెద్దలు కళా వెంకట చొరవతో అక్కడ కొనుగోలు కేంద్రం అనేది పత్తి కొనుగోలు కేంద్రం వచ్చింది. తర్వాత తర్వాత పత్తి తగ్గింది. తర్వాత జిల్లా ఏర్పడిన తర్వాత మనం ఉద్యమం అనేది చేస్తూ రైతాంగం సమస్య మీద గౌరవ పెద్దలు భోగాపురం అప్పలనాయుడు గారు వారి గ్రామంలో పెద్ద మీటింగ్ పెట్టిన తర్వాత ఆ రోజు అనుకున్నాం, ఖచ్చితంగా రైతు సంఘం తరఫున మొట్టమొదటి ప్రాధాన్యత ఈ పత్తి కొనుగోలు కేంద్రం. ఎందుకంటే దళారుల వ్యవస్థకు సంబంధించిన గౌరవ పెద్దలు సర్పంచ్ గారు చెప్పున్నారు, ఆ వ్యవస్థ నుంచి బయటపడాలంటే ఒక సన్నకారు రైతు ఒక ఎకరాకి సుమారు పన్నెండు వేల రూపాయలు కోల్పోతున్నాడంటే తన కష్టం బుగ్గుపాలవుతుంది, దళారు పాలవుతుంది, మరి దేనికి రైతు అప్పుల పాలవడు అని చెప్పేసి ఆ పట్టుదలతో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మరి ఒక తీరని కృషి చేస్తూ అందరిని ఐక్యం చేస్తూ ఈరోజు ఈ విధంగా ఒక జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా భామిని మండలంలో కొనుగోలు కేంద్రం ప్రారంభించడం చాలా సంతోషదాయకం అని చెప్పేసి మీ అందరి దృష్టిలో పెడుతున్నాం. ఈ రకంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటిని కూడా గౌరవ సర్పంచ్ గారు వివరణాత్మకంగా చెప్పున్నారు. అందుకు ఆ అంశాల మీద మేడం గారికి మేము ఒక రిక్వెస్ట్ చేస్తాను, గౌరవ పెద్దలు శాసనసభ్యులు గారు కూడా. ఇక్కడ గొడవ సమస్య ఉంది. ఈ గొడవ సమస్యకి పరిష్కారం అనేది కూడా ఉంది. ఒకటి, ఎఫ్సిఐ వారి తాలూకా ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా గొడవంతో పాటు వెయ్యి మెట్రిక్ టన్నుల కెపాసిటీ కలిగిన గొడవను, అలాగే వేయింగ్ మిషన్ కూడా ఉంది. అలాగే డీసీసీ వాళ్ళ తాలూకా గొడవలు రెండు ఉన్నాయి. ఆ రకంగా ఖాళీగా ఉన్నటువంటి గొడవల్ని అద్దె తీసుకొని ఈ విధంగా ఈ పత్తి కొనుగోలు అయిన దాన్ని అవసరం వస్తే నిల్వ చేసుకోవడానికి కూడా అటువంటి సదుపాయం కల్పిస్తే మరింత విశ్వసనీయతగా నమ్మకంగా రైతాంగానికి ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ఈ మండల కన్వీనర్లు రవి నాయుడు గారికి, ఆనందరావు గారికి, ప్రసాదరావు గారికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా యొక్క మనవి అంటే ఇప్పుడు కాదు, జాతీయ దినోత్సవం సందర్భంగా గొడవను ఇక్కడ మన కొనుగోలు కేంద్రం ప్రారంభించిన సందర్భంలో పెద్దలు ఎమ్మెల్యే గారికి, అలాగే జేసీ గారికి, జేడీ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున సాలువలేసి సత్కారం చేయాల్సిన బాధ్యత మా రైతు సంఘం మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలు దీని.